ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో పెదవాగు ప్రాజెక్టు ముంపు బాధితులను ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ పరామర్శించారు. కమ్మరిగూడెం, మేడేపల్లి, అల్లూరు నగర్ సహా వరద ముంపు గ్రామాల్లో ఎంపీ మహేష్ యాదవ్తో పాటు Polavaram M L A Balaraju, Chintalapudi M L A Roshan Kumar, T D P జిల్లా అధ్యక్షుడు వీరాంజనేయులు పర్యటించారు. బాధితులకు అందుతున్న సహాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఇళ్లు కోల్పోయిన వారికి పక్కా ఇళ్లు నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామని ఎంపీ హామీ ఇచ్చారు.
కూడా కొట్టుకొని ఏడు పంచాయతీలు, పన్నెండు పల్లెలు కొట్టుకొని. వాళ్ళందరి సమస్యలు ఏమున్నాయి ఏంటో తెలుసుకోవడానికి గ్రామాలకు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరికైనా బాగాలేకపోతే వాళ్ళని ఈ ఇమ్మీడియట్గా వాళ్ళని ఆ పక్క షిఫ్ట్ చేయడమైనా కానివ్వండి, వాళ్ళకు ఉండే ఆరోగ్య సమస్యలైనా కానివ్వండి, అలాగే ఇక్కడ ఉండేటోళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునేటోళ్ళు, చిన్న చిన్న సామాన్లు, వాళ్ళకు ఉండే గొర్రెలు, వాళ్ళకు ఉండే ఇవన్నీ సామాన్లు అన్నీ కూడా కొట్టుకొని పోయే పరిస్థితి. ఇంకా వాళ్ళకి రేపు ఎల్లుండి నుంచి ఇంకా మళ్ళీ ఏం చేయాలనేది రోజువారీగా ఏం చేయాలి, ఎలా చేయాలనేది రోజువారీగా చూసుకోవాల్సింది వస్తుంది. ఇవాళ మేజర్గా ప్రతి టైము వరదలు రావడము, ఎవరో వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోవడము ఇదే జరుగుతుంది. ఈసారి అట్లా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్గా వీళ్ళందరికీ వేరే పక్క షిఫ్ట్ చేపిద్దాం.
ఇక్కడ ఉన్నటువంటి పెదవాగు ప్రాజెక్ట్ తెగిపోయి ఇక్కడ ఉన్నటువంటి ఏడు పంచాయతీలకి పన్నెండు గ్రామాల్లో ముంపుకి గురై ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రామస్తులు అందరూ కూడా ఇల్లు కొట్టుకుపోయి వారికి సంబంధించిన ప్రతి కూడా కొట్టుకుపోవడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి కూడా ప్రభుత్వాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి వారికి ఏదైతే పునరావాసం కాలనీ కానీ, అలాగే వారికి సంబంధించి భోజనాలు కానీ, అలాగే వారికి ఏదైతే వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ కూడా వైద్య సదుపాయం కానీ అందుబాటులో ఉంచే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని సూచించడం జరిగింది. అలాగే గత నాలుగు రోజుల నుంచి కూడా మేము వీరందరికీ కూడా ఏ ఏ సదుపాయాలు అందుతున్నాయి, ఏవో అందట్లేదు అనేది కూడా మేము మానిటరింగ్ చేయడం జరుగుతుంది.